ఈ సంవత్సరానికి సరిపడా సీతాఫలాలు ఇవేనండి. మేమైతే బయట ఎప్పుడు కొనుక్కొని తినమన్నమాట. మా చెట్టుకు కాసినవి మాత్రమే తింటాము. నాతో పెట్టుకుంటే ఇంతేనబ్బా. మామిడి పండు చూసారు కదా ఎలా తీస్తుందన్న తొక్క. మనుషులకైనా అంతే. ఏదో రైమింగ్ బాగుందని వాడానండి, ఈ సీరియస్ గా తీసుకోకుండా. అప్పటి చదువులకి ఇప్పటి చదువులకి అయితే చాలా తేడా ఉందండి బాబోయ్. Hello angels, welcome to Raavi angel. ఏంటబ్బా గోడలెక్కేసి చెట్లతో కుస్తీ పడుతున్నారు అనుకుంటున్నారా? మరేం లేదండి, ఈ రోజు మా పెరట్లో ఉన్న సీతాఫలం చెట్టుకైతే కాయలు పండిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి కోద్దామని డిసైడ్ అయ్యాము. చెట్టును పండాకే తినాలని మేము కాసుకొని కూర్చుంటే చెట్టు మీద ఎలా పండుతాయో చూస్తామని చెప్పేసి పక్షులు ఉంటున్నాయి అనమాట. అవి పండకుండానే పచ్చిగా ఉన్నప్పుడే సగం సగం తినేసి సగం పడేస్తున్నాయండి కిందకి. తిన్నవి తిన్నట్టు ఉండాలి కదండి. గింజలన్నీ మా ఇంట్లో పడేసేసి సగం సగం అంతా రచ్చ చేసి వెళ్ళిపోతున్నాయి. అవేమో వర్షాకాలం కదా, చిరాకైపోతుంది, ఈగలు వచ్చేస్తున్నాయి. అవి ఫుల్గా తినకుండా మనల్ని తినేయకుండా వేస్ట్ చేసేస్తున్నాయి అనమాట కాయలు. అందుకని గట్టిగా నిర్ణయం తీసుకొని ఈ రోజు కోసేస్తున్నాం అనమాట కాయలు. తయారైన ఫలాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి కానీ అవైతే పైన ఉన్నాయండి, అందలేదు. ఇంకా మాకైతే కింద కొమ్మలకైతే ఇంతవరకే అందాయి అనమాట. ఇంక ఈ నాలుగు కోసేసుకొని తినేయండిరా, తర్వాత కర్ర వేరే వాళ్ళని అడిగి తీసుకొని కోద్దామని చెప్పాము. ఇంకా అదే ఆ నాలుగు తీసుకొని వచ్చారనమాట. ఇంకా వీటితో అయితే అమ్ములు అయితే ఫోటోలు తీసుకుంటుంది, చిన్న ఏమో పక్కింటి వాళ్ళని అడుగుతుంది కర్ర అనమాట కోయడానికి. ఎలాగైనా వదిలిపెట్టిన ఈ రోజు కాయలన్నీ కోసేయాలని చెప్పేసి పక్కింటి వాళ్ళని అడిగేస్తుంది. ఇప్పుడు వద్దులే తర్వాత అడుగుదామన్నా కానీ ఇప్పుడు అడిగేస్తుంది అనమాట. ఈ లోపు అయితే ఈ కాయ చూసారా, ఇదైతే పండిపోయింది అనమాట. బాగా చెట్టుకే పండిపోయింది. ఇంకా ఆ మూడైతే రేపు ఊరికి పండిపోతాయి అనమాట.
పండింది.
ఇంకా కర్ర తీసుకొని అయితే చిన్ని అమ్ములు ఇద్దరు కోసేస్తున్నారు అనమాట. నేనైతే మధ్యాహ్నానికి ఇంకా వంట చేయాలని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా రైస్ అయితే వెంటనే కడిగి పెట్టేశాను, కానీ కర్రీ దగ్గరకు వచ్చేసి పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట. కూరగాయల కోసం ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే దాంట్లో మామిడి పళ్ళు కనిపించాయి. మామిడి పళ్ళతో కర్రీ చేద్దామని డిసైడ్ అయ్యాను. పచ్చి మామిడికాయలతో పప్పు వండుకోవడమే తెలుసు కానీ మామిడి పళ్ళతో కర్రీ అయితే నాకైతే తెలియదు అనమాట. ఇంతకు ముందు మేము వేరే ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళం. ఆ ఇంటి ఓనర్ ఆంటీ అయితే మాకు ఈ కర్రీ చేసి ఇచ్చారనమాట. ఏంటి మామిడి పళ్ళతో కర్రీయా అనుకున్నాను, కానీ టేస్ట్ చేసాకైతే చాలా బాగుంది. ఆ ఆంటీ గారు చేసి ఇచ్చినప్పుడు తిన్నాం కానీ మళ్ళీ అయితే నేను ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు ఆ కర్రీ. ఎందుకో ఇన్ని రోజుల తర్వాత నాకు మళ్ళీ ఆ కర్రీ చేసుకొని తినాలనిపించింది, అందుకే ఇంక చేస్తున్నాను అనమాట. కర్రీ చాలా ఈజీ అండి. నేను ముందుగా నాలుగు మామిడి పళ్ళని తీసుకొని తొక్క తీసుకొని ఆ గింజకున్న గ్రేవీని కొంచెం నలిపేసుకొని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తాలింపు వేసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్, కారం, పసుపు, తాలింపు గింజలు అన్నీ వేసుకున్నాను కదండి. తర్వాత ఇదిగో ఇలా తీసి పెట్టుకున్న గ్రేవీని అయితే దాంట్లో వేసుకున్నాను తాలింపులో. నేను నాలుగు పళ్ళు తీసుకున్నాను కానీ లోపల టెంకలు అయితే రెండు బాగాలేవండి, అందుకని చెప్పేసి రెండు తీసుకున్నాను. ఇంక ఇలాగ మొత్తం తాలింపులో వేసుకున్నాక సిమ్లో పెట్టేసుకొని ఇంకా అలా కలుపుకుంటామేనండి. తాలింపు వేసుకుంటే సరిపోతుంది జస్ట్.
కానీ కర్రీ సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా మామిడి పళ్ళతో కర్రీ చేసుకొని తిన్నారు? ఆల్రెడీ మాకు తెలిసి ఈ కర్రీ మేము తిన్నాము అనే వాళ్ళైతే ప్లీజ్ మన వీడియోకి లైక్ చేయండి. లేదబ్బా మేము ఎప్పుడు తినలేదు అనే వాళ్ళైతే మామిడి పళ్ళ సీజన్ అయిపోతుంది కాబట్టి ఇంకా లేట్ ఎందుకు, ఎలాగో ఇంట్లో ఫ్రిడ్జ్ లో మామిడి పళ్ళు ఉంటాయి, వాటితో చకచకా చేసేయండి. ఈ కర్రీ టేస్ట్ చేశాక మాత్రం మన వీడియో కిందకు వచ్చి కామెంట్ చేసేయండి. ఇంకా కర్రీ చేశాక భోంచేసి ఇంకా లోపలికి వచ్చి కూర్చున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే పిల్లలకు హోంవర్క్స్ ఉన్నాయని రాసుకుంటున్నారనమాట. అమ్ములు అయితే హోంవర్క్ రాస్తుంది, చిన్ని అయితే ఏదో డస్టర్ తయారు చేస్తానని చెప్పేసి ప్రయోగాలు చేస్తుంది. డస్టర్ ఎందుకే బాబు ఇప్పుడు నీకంటే స్లేట్ క్లీన్ చేసుకోవడానికి నాకు డస్టర్ కావాలి, చిన్నది క్యూట్ గా ఉండాలని చెప్పేసి నేనే తయారు చేసుకుంటున్నా అని చెప్తుంది. ఇలాంటి సొంత ప్రయోగాలు అయితే బాగా చేసిద్ది మా చిన్ని. ఇదంతా ఫైవ్ మినిట్స్ క్రాఫ్ట్స్ ఉంటాయి కదండి, అలాంటివి చూసి ఇలా చేస్తూ ఉంటది. ఇక్కడైతే ఒక క్లాత్ ని తీసేసుకుంది, ఇంకా దాన్ని మూడు వైపులా కుట్టేసేసి లోపలికి ఫోల్డ్ చేసేసింది. ఒక వైపు అయితే ఓపెన్ గా ఉంచుకుంది. ఇప్పుడు దాంట్లో నుంచి మళ్ళీ మనం ఇప్పుడు క్లాతులు తీసుకొని దాంట్లో పెట్టి మళ్ళీ ఆ వైపు కూడా కుట్టేసుకోవాలన్నమాట. దాని గురించి ఇప్పుడు ఒక సంచి ఉంది, దాన్ని పాత దాన్ని క్లాత్ సంచి దాన్ని కట్ చేసేస్తుంది. ఇలాంటి ప్రయోగాలు అయితే రోజుకొకటి చేస్తూనే ఉంటుంది. ఇక అవంతా అయిపోయి ఇల్లంతా చెత్తతో నిండిపోయి ఉంటుంది అనమాట. తర్వాత నేను క్లీన్ చేసుకోవాలి అదంతా. ఇంకా క్లాత్ని అయితే నాలుగైదు మడతల కింద వేసేసి ఇంకా దాంట్లో నింపిందనమాట క్లాత్ని ఖాళీ లేకుండా. ఇంకా ఫోర్త్ సైడ్ కూడా కుట్టుకోవాలి ఇప్పుడు. ఇంతవరకు అయితే బాగానే చేసింది, కానీ ఇంకా ఫోర్త్ సైడ్ కుట్టడానికి మాత్రం అది చెప్పిన మాట వింటలేదు అనమాట. అష్ట కష్టాలు పడింది పాపం కొంతసేపు. ఇంకా తను ఒక్కదాని వల్ల అయితే అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా నేను కూడా వెళ్ళి హెల్ప్ చేశాను అనమాట. ఒకవైపు నేను కూడా పట్టుకొని హోల్డ్ చేస్తే అప్పుడు కుట్టడం మొదలు పెట్టింది ఇంకా చిన్న చిన్నగా, కానీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఫోర్త్ వైపు లోపల సంచి కదా, క్లాత్ గట్టిగా ఉండటం వల్ల సూది అయితే దిగబట్టలేదు. కానీ ఎలాగైనా సాధించాలని చెప్పేసి అది చాలా కష్టపడింది పాపం, కుట్టేసింది. మొత్తానికి డస్టర్ అయితే కుట్టేసింది అనమాట. ఇంకా ఇంతకుముందు ఇలాంటివి చాలా చేసింది మా చిన్ని, అవన్నీ ఎటు పడేసిందో తెలియదు, మళ్ళీ ఇప్పుడు చేస్తుంది అనమాట.
మొత్తం
ఇంక మొత్తం అయిపోయింది అనమాట, కుట్టేసింది.
ఈ రెండింటిని కూడా మూడేసి ఇచ్చాం కదా పీట ముడి, ఈ రెండింటిని
కుట్టేసి చివరిని దారం
తొందర తొందరగా
కూడా ఇట్లా కట్
పోగులు ఉంటాయి కదా, వాటిని కట్ చేసేస్తుంది. ఇంకా
కట్ చేసేసి
చేసుకోవాలి.
తర్వాత ఇంకా చూసుకోండి, ఇంకా ఆనందం మామూలుగా ఉండదు అనమాట.
ఇప్పుడు ఇక్కడ రాసా. చెప్పు
నేను డస్టర్ కుట్టానని చెప్పేసి ఇంకా పాతది రాసింది క్లీన్ చేసేస్తుంది.
ఒకసారి నీ మొహం చూపించమ్మా.
ఇంక ఈ డస్టర్ని అయితే ఒకటి రెండు రోజులు మాత్రమే వాడిద్ది, చాలా పర్ఫెక్ట్ గా వాడిద్ది.
ఈ ముడి చాలా బాగుంది.
తర్వాత ఇంకా దాన్ని మళ్ళీ నార్మలే పడేసిద్ది ఇటు ఒకటి వైపు.
ముడి ముడి చాలా బాగుంది.
నేనైతే ఇక్కడ ఫేస్ చూపిస్తున్నానని చెప్పేసి తలదించేసుకుంది అనమాట.
కోవైసర్ల ముడిలాగా,
నా ఫేస్ బాగాలేదు, నన్ను చూపించొద్దు అని చెప్పేసి తలదింపేసుకుంటుంది.
కోవైసర్ల ముడి.
ఫేస్ చూపించమంటే ఏమంటుందో తన మాటల్లోనే వినేయండి ఇంక ఇక్కడ నుంచి.
ఏ చూపించవచ్చు కదా మొహం. ఏమైంది ఫేస్ చూపిస్తే?
ఇంకా బాగా.
అందంగా రెడీ అయినప్పుడే చూపించాలా ఏంటి?
ఎస్.
మనకున్న ఫేస్ ఆడికి పోయిద్దిరా బాబు.
ఇక్కడైతే అమ్ములకి హోంవర్క్ రాసుకోవటం అయిపోయింది. ఎగ్జామ్ పేపర్స్ మీద సైన్ పెట్టించరమ్మన్నారంట. ఇంకా సైన్ పెట్టి మమ్మీ అంటుంది. మార్క్స్ ఎన్ని వచ్చినాయని అడిగాను, ట్వంటీ ఫైవ్ ట్వంటీ వన్ వచ్చినాయని చూపించింది అనమాట. నెక్స్ట్ టైం అయితే ఆ ఫోర్ మార్క్స్ కూడా తగ్గకూడదు, మార్క్స్ బాగా రావాలి, twenty five out of twenty five రావాలని చెప్పాను. ఓకేనమ్మా చూసుకుంటాను, ఎక్కడ తప్పు వచ్చిందని చెప్పింది అనమాట. సరే అని చెప్పేసి సైన్ పెట్టేశాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. మన ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నవారైతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.